Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పలుకుతుంది. నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు కొంచెం పర్వాలేదు, కొంచెం బెటర్గానే వెళ్తున్నాయి ధరలు. యాభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల దాకా వెళ్తుంది టాప్ ధర. Fifty rupees to two hundred sixty rupees దాకా వెళ్తుంది టాప్ ధర పదిహేను కేజీల బాక్సు. ఇంకా యావరేజ్ మార్కెట్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా అయితే పడుతుంది. Hundred rupees to two hundred rupees దాకా పడుతుంది average market fifteen K G box Anantapuram మార్కెట్లో. చూడాలి మరి టాప్ ధర ఎంత పలికిద్ది అని. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ అయితే పలుకుతుంది. రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై ఇలా పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమైనా మార్కెట్కి వెళ్ళాలంటే మీ టమాటాలు ఎంత రేటు పడింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. Thank you for watching.